newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పాతపట్నంలో నిర్వహించినటువంటి శంఖారావం సభలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేసిన అనుచిత వ్యాఖ్యలపై pathapatnam mla reddy santhi ఖండిస్తూ పత్రిక సమావేశాన్ని నిర్వహించారు.
అమ్ముడైపోయాడు డబ్బులకి, ప్రజా తీర్పుకి ద్రోహం చేశాడు. జగనన్న రాజకీయ భిక్ష పెట్టినటువంటి చేతిని ఖండించాడు. జగనన్నకు వెన్నుపోటు పొడిచాడు. పార్టీకి, తల్లి లాంటి పార్టీకి వెన్నుపోటు పొడిచి, జగనన్నకు వెన్నుపోటు పొడిచి, ప్రజా తీర్పు నమ్మక ద్రోహం చేసి ఎందుకు వెళ్ళాడు మీ పార్టీలోకి? అవినీతికి మారుపేరు అవ్వాలని, అవినీతికి నిదర్శనం అవ్వాలని. ఇసుక వ్యాపారం ప్రతి దగ్గర కూడా ఆ రైతులు ఇసుక ఈ మేటలు తీస్తారని చెప్పేసి రకరకాలైనటువంటి అక్కడ శాంక్షన్స్ పెట్టుకొని ఇసుక తవ్వుకొని రోజుకు ఒక 100 ఇసుక లారీలు అమ్ముకొని, మరి అందులో భాగమైనటువంటి ఎంపీ రామ్మోహన్ నాయుడు కానీ, మాజీ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కానీ, మరి ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రి మరి చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా పూర్తిగా ఈ ఇసుక తవ్వకాల్లో, ఇసుక అమ్ముకోవడాల్లో మీరంతా భాగస్వాములు. మరి అలానే వంశధార నిర్వాసితులు 400 పైన కోట్లు ఆ రోజు ప్రభుత్వం ద్వారా రిలీజ్ చేసి బినామీ పేర్లతో వాళ్ళకి డబ్బులు ఇస్తాం మీ చేతికని చెప్పేసి రకరకాలైనటువంటి మోసాలు చేసి ప్రకృతి వైపరీత్యాలు భరించరాని చలి ఉంటే ఆడబిడ్డలను జుత్తు పట్టుకొని ఇళ్ల నుంచి లాక్కి బయటకు లాగి రైతులకు లాఠీలతో తల మీద కొట్టి చంటి పిల్లలతో ఉన్న వాళ్ళని పక్కకు తోసేసి అవన్నీ కూల్చేసి ఆ డబ్బులు మేము అందిస్తామని చెప్పి ఆ డబ్బులంతా కాజేసుకుంది కలమట వెంకటరమణ ఫిరాయింపు ఎమ్మెల్యే కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు, లోకేష్, చంద్రబాబు నాయుడు, మరి మీ టీం అంతా. ఇది పూర్తిగా రుజువైపోయి ఉంది. మరి అలానే ఇంకా అక్రమ, మరి ఇంతకుముందు పాతపట్నం నియోజకవర్గం అంటే భయం, వణుకు. ఎప్పుడు కూడా కలమట వెంకటరమణ అందరిలోన తగువులు పెట్టేసి, ఊర్లోన రకరకాల గ్రూపులు పెట్టేసి, అశాంతి చేసి, రకరకాలైనటువంటి భావాలతో ఒక అంగన్వాడి ఆయాల దగ్గర కూడా డబ్బులు తీసుకునేటువంటి కలమట వెంకటరమణ ఈరోజు మీరు పక్కన కూర్చోబెట్టి నారా లోకేష్ గారు ఈ అవినీతి కోసం మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది, అసందర్భంగా ఉంది.
మరి కలమట వెంకటరమణ అలాంటి అపనమ్మకస్తుడు, రాజకీయ భిక్ష పెట్టిన వారి గారికి వెన్నుపోటు పొడిచినవాడు. మరి అలాంటి కలమట వెంకటరమణ పక్కన పెట్టుకొని, ఎవరు పవన్ కళ్యాణ్ గారి తాలూకు బంటులను పక్కన పెట్టుకొని మీరు ఎన్ని ప్రగల్భాలు పేలినా ఇక్కడ ఎవ్వరు ప్రజలు మీకు తిరిగి దూషిస్తారు. మీ తాలూకా రాజకీయ ఇంగిత జ్ఞానం లేని తనానికి నవ్వుతూ సమాధానం చెప్తారు. ఇది మీలో ఉండేటటువంటి ఒక immaturity. You are just a immature kid. మీ ఇక్కడికి వచ్చి జగనన్న కోసం ఏదో మాట్లాడేసి ఈరోజు పాతపట్నంలో జరిగినటువంటి మరి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ చూస్తే ఎంతో ఆనందంగా తృప్తిగా ఉంది. మరి జగనన్న తాలూకా సంక్షేమం ఈ 56 నెలల్లో 91 సచివాలయాల్లో మరి 2000 కోట్ల వరకు కూడా ప్రతి ఒక్క పథకం కింద పెన్షను, అమ్మఒడి, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, మహిళా ఆసరా, చేయూత, మరి రైతు భరోసా.